Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అల్లూరు బస్సు ప్రమాద ఘటన, సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది, మంత్రి లోకేష్. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలి, హోంమంత్రి అనిత. అల్లూరి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మారేడుపల్లి ఘాట్ రోడ్డు బస్సు ప్రమాద ఘటనలో నిద్రలోనే తొమ్మిది మంది చనిపోయారు. ఘటనా స్థలంలో గుట్టలుగా పడి ఉన్న మృతదేహాలు, మరికొందరు బస్సు మధ్యలో ఇరుక్కుపోయిన దృశ్యాలు కలిచివేస్తున్నాయి. రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు నుంచి నూట ఎనిమిది సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలంలో కీలక సేవలు అందిస్తున్నారు. అయితే ఎంతమంది చనిపోయారనే దానిపై అధికారులు ఇంకా ప్రకటన చేయలేదు.